హలో అండి, మనకి లంచ్లోకి ఎన్ని ఐటమ్స్ ఉన్నా సరే రోజువారీ పచ్చడి ఒకటి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. నేను ఈరోజు పుదీనా పచ్చడిని చేస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి చిన్న బాండీ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ గ్రౌండ్ నట్స్ కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. గ్రౌండ్ నట్స్ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 6 ఎండుమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసి మనం ముందుగా వేసుకున్న ఇంగ్రీడియంట్స్తో పాటు కలిపి ఫ్రై చేస్తున్నాను. అలానే ఒక పచ్చిమిరపకాయని తీసుకొని ఇలా చిదిమేసి పోపులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయను వేయడం వల్ల ఈ పచ్చడికి మరింత టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వేగిన ఈ పోపులన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాము. నెక్స్ట్ ఒక బంచ్ పుదీనాను తీసుకొని ఆకులను సపరేట్ చేసి క్లీన్ చేసుకొని మనం ముందుగా పోపులను ఫ్రై చేసిన బాండీలోనే ఈ పుదీనా ఆకులను కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఈ పుదీనా ఆకులను రోజు మనము నమిలినట్లయితే నోరు రిఫ్రెష్ అవ్వడమే కాకుండా చిగుళ్ళు, దంతాల ఆరోగ్యం కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఉసిరికాయ అంత చింతపండును కూడా ఈ పుదీనాలో యాడ్ చేసి పుదీనాతో పాటు ఫ్రై చేయాలి. అలానే చిన్న కొబ్బరి ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఈ పుదీనాలో యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. పుదీనాలో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి పుదీనాను చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పోపులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని నెక్స్ట్ ఫ్రై చేసి చల్లార్చి పక్కన పెట్టుకున్న పుదీనాను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బలను, రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ను కూడా వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. ఇలా బరకగా పట్టించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకోవాలి. దీనికోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసాను. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలని చిదిమేసి ఇలా వేసుకొని ఫ్రై చేస్తున్నాను.
పోపు ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టించుకున్న ఈ పుదీనా పచ్చడిని అంతటినీ కూడా పోపులో వేసుకొని ఒకసారి పోపు అంతా బాగా కలిసేటట్లు పుదీనా పచ్చడిని కలిపేసుకోవాలి. రోగనిరోధక శక్తిని పెంచి ఎంతో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న ఈ పుదీనాను రోజు తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. రోజు ఉదయాన్నే మనం తీసుకునే గ్రీన్ టీలో కానీ నార్మల్ టీలో కానీ 2 పుదీనా ఆకులను వేసుకొని తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పుదీనా పచ్చడిని తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసి పెట్టండి. తప్పకుండా వాళ్ళు ఈ పచ్చడిని టేస్ట్ చేసి మిమ్మల్ని మెచ్చుకుంటారండి. ఇది మాత్రం తథ్యం.